హాయ్ హలో అండి, welcome to create nature. ఈరోజు రెసిపీ వచ్చేసి పచ్చి మామిడికాయతో పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా 2 మామిడికాయలు తీసుకొని వాటిని శుభ్రంగా కడిగి పైన ఉండే తొక్క తీసేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేసేసి ఇప్పుడు అందులోకి ఒక 5-6 వెల్లుల్లి, 1 టేబుల్ స్పూన్ కారం, రుచికి తగినంత ఉప్పు, పావు టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి గరుగ్ గరుగ్గా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న చట్నీని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన చిన్న బాండి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని అందులోకి ఒక 5 వెల్లుల్లి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులోకి పోపు దినుసులు శనగపప్పు, మినపపప్పు, జీలకర్ర, ఆవాలు వేసి ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసి ఆ పోపుని మనం ఇప్పుడు చట్నీలోకి వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకున్నామంటే ఎంతో టేస్ట్ అయిన మామిడికాయ పచ్చడి రెడీ అయినట్టే అండి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.